చంద్రబాబు నాయుడు గారి ఎన్నికల మేనిఫెస్టో ఈనాడులో బ్యానర్ లేకుండా ఎట్లా ఉంటుందని మేము అనుకోవాలి. బ్యానరే ఉంటుంది. అధికారంలోకి వస్తే తొలి సంతకం ఆ పథకం పైనే ఎన్నికల ప్రణాళిక విడుదల చేసిన చంద్రబాబు. ఇవి తెలుగుదేశం పార్టీ హామీలు. 7 గంటల బదులు 12 గంటలు ఉచిత కరెంటు, అది కూడా పగటిపూటే. రూపాయలకు 2 రూపాయల 2 kilo బియ్యం స్థానే ఉచిత బియ్యం.
Please, please,
ప్రజలపైన వరాల వాన. నిరుపేదలకు 2000 రూపాయలు, పేదలకు 1500 రూపాయలు, మధ్యతరగతికి 1000 రూపాయలు. నెల నెల 1వ తేదీనే మహిళల బ్యాంకు ఖాతాల్లో జమ. ప్రతి పేద కుటుంబానికి నెల నెల 20 కిలోల ఉచిత బియ్యం.
please, please,
రైతుకు 12 మళ్ళీ రాశారే. రైతులందరికీ రుణమాఫీ. ఉద్యోగులకు వారానికి 5 రోజుల పని దినాలు. అర్హులందరికీ లక్షతో ఉచిత ఇల్లు. 5 ఏళ్లలో 50 లక్షల మందికి ఉపాధి. ఉపాధి లభించేదాకా ప్రతి నిరుద్యోగికి నెలకు 1000 రూపాయలు.
please, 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 maintain silence, please,
మహిళలకు ఉచిత గ్యాస్ కనెక్షన్, 150కే సిలిండరు, ఉచిత రంగుల టీవీలు.
please, please, please.
విద్యార్థుల మెస్ ఛార్జీలు కనీసం 900.